Hello అండి అందరికీ, ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ములక్కాడ కూర. ఇగోండి ములక్కాడలు, ఈ రెండు ములక్కాడలు అండి. రెండు ములక్కాడలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక్క పావు కేజీ రొయ్యలు తీసుకున్నానండి. పెద్ద రొయ్యలు అండి ఇవి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం. ఆయిల్ యాడ్ చేద్దామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి నాలుగు ఉల్లిపాయలు అండి, మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే దీంట్లోకి ఐదారు పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసుకుని వేసేసుకుందాం. ఈ కారం అయితే లేవండి, కారం చాలా తక్కువగా ఉన్నాయి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. దీన్ని ఒకసారి ఇలా తిప్పేసుకుని తొందరగా వేగటానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకుని మూత పెట్టేసుకుని ఎర్రగా వేయించుకుందామండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే దీంట్లోకి మసాలా అయితే తీసుకుందాం. ఈలోపు మనం ఏం చేద్దామంటే దీంట్లోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక్క ఇంచు అల్లం ముక్క వేసేసుకుందాం. అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లి రేకలు, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు లవంగాలు, రెండు ఇలాచి, ఒక్క పావించు దాల్చిన చెక్క, కొద్దిగా ఒక స్పూను ధనియాలు. దీన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి తీసుకుని చూసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఎగుతున్నాయి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పచ్చిరొయ్యలు వేసేసుకుందాం. ఈ పెద్ద పచ్చిరొయ్యలు అండి, పావు కేజీ కొద్దిగా వచ్చినాయి, అర కేజీ తీసుకుంటే పావు కేజీ వచ్చినాయి. దీంట్లోనే వేసేసి దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని దీన్ని ఎర్రగా వేపించుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుని ఈ ములక్కాయ ముక్కలు ఇందులో వేసేసుకుందామండి. దీన్ని ఒకసారి ఆయిల్లో మనం ఫ్రై అవనిస్తే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో కొద్ది ఒక పది నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఇంకొకసారి దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఒకసారి ఫ్రై అవనిద్దామండి మనం. ఇప్పుడు ఒకసారి తీసుకుని దీంట్లోనే మనం మనం నూరు పెట్టుకున్నాం కదా, ఈ మసాలాని అయితే వేసుకుందాం. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు మనం వేపించుకుందాం. ఇప్పుడు ఒకసారి తీసుకుని చూసుకుందాం. ఇలా తిప్పుకుని ఇందాక కొంచెం కారం ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మిగతా ఉప్పు వేసుకుందాం, సాల్ట్. అలాగే రెండు స్పూన్లు మూడు స్పూన్లు మూడు స్పూన్లు కారం వేసుకుందాం. తగినంత వాటర్ పోసుకుందాం. దీనిపై మూత పెట్టి దగ్గరికంటా ఉడకనిద్దామండి.
ఇప్పుడు ఒకసారి తీసుకుని చూసుకుందాం. కూర అయితే ఉడికిపోయింది. దీంట్లో పొద్దున్న ఉడకబెట్టిన గుడ్డు ఉంది, వేసేస్తున్నాను. అలాగే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.